ఎనభై ఐదు సంవత్సరాల వయసు నిండిన వారికి వారి ఇంటి వద్దకు వెళ్లి ఓటు వేయిస్తున్నారు. నేటి యువత చిన్న చిన్న కారణాలతో ఓటు వేయడం లేదు. కేంద్ర ఎన్నికల సంఘం ప్రజల్లో ఓటు పట్ల అవగాహన కొరకు యువ ఓటర్ల నమోదు పెంచడానికి రెండు వేల పదకొండు నుండి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదున జాతీయ ఓటర్ల దినోత్సవంగా నిర్వహిస్తుంది. బెల్జియం, బ్రెజిల్, పెరు, ఇటలీ తదితర దేశాల్లో ఓటు వేయని వారికి జరిమానాలు విధిస్తున్నారు. ప్రతి ఒక్కరూ పోలింగ్ రోజున వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము చేసిన ఈ చిన్న ప్రయత్నం.
కంగ్రాట్స్ తమ్ముడు, రిటర్న్ టెస్ట్ అయిందట కదా.
కంగ్రాట్స్ అన్న, పార్టీ ఏది?
రిటర్నే కదా అయింది, ఇంటర్వ్యూ చూద్దాం.
ఇంటర్వ్యూ ఏమైంది తమ్ముడు?
ఏమైందన్నా?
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 ఏమైంది?
అన్నా, నువ్వు ఎన్నిసార్లు ఓటేసావు?
నేనేం అడుగుతాను, నువ్వేం చెప్తున్నావు?
ఆ తర్వాత చెప్తానులే కానీ ముందు నేను అడిగింది చెప్పన్నా.
స్టార్టింగ్లో రెండుసార్లు వేశాను. మూడు సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఓటుని ట్రాన్స్ఫర్ చేసుకోలేక వదిలేశాను.
తమ్ముడు, నువ్వెన్నిసార్లు వేసావు ఓటు?
అంత పెద్ద లైన్లో ఎండలో నుంచి ఓటేయాలా ఎలెలవాయి చెప్పగానే.
చిన్న, నువ్వెన్నిసార్లు వేసావు ఓటు?
నాకు ఓటు వచ్చి టూ టైమ్స్ అయిందన్నా. ఓటు వేయడానికి గవర్నమెంట్ ఇచ్చిన సెలవు అన్నా ఇది. ఒకసారి అరకు ప్లాన్ చేసాం, ఓసారి పాపకొండ ప్లాన్ చేసాం.
బాబు, ఈసారి ఎత్తవా?
ఎక్కడ వేస్తామన్నా? ఈసారి ఎక్కడికో ప్లాన్ చేసి పోతాం.
బాబు, నువ్వెన్నిసార్లు ఓటేసావమ్మా?
నేను అసలు ఓటుకి అప్లై చేయలేదన్న.
ఏమ్మా?
చాలా బిజీ.
ఈ వారంలో ఎన్ని సినిమాలు చూసావేటి?
ఓ నాలుగైదు చూసుంటాను.
నువ్వు చాలా బిజీ అనమాట అయితే.
Full busy.
చెల్లి, మీరు ఎన్నిసార్లు ఓటేశారమ్మా?
నాకు ఓటు హక్కు ఉంది కానీ ఇప్పటివరకు ఎవరికి వేయలేదన్నా.
ఏమా?
ఈ వ్యవస్థలో నేను ఎవరికి ఓటు వేయనన్నా.
నోటానో ఒకటి ఉంది తెలుసా?
అరే బాబు, ఇంటర్వ్యూ ఏమైందో చెప్పరా.
అన్ని పోస్టులు పోయి రెండు పోస్టులు మిగిలి ఉన్నాయి. ఐదుగురు ఉన్నాం. సమాన మార్కులు, సమాన అర్హత కలిగి ఉన్నాం. ఆఫీసర్ టెస్ట్ పెట్టారు.
ఏంటది?
మీలో ఎవరు ఎన్నిసార్లు ఓటేశారని అడిగారు.
అది ఎలా తెలుస్తుంది?
ఓటర్ పోర్టల్ అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో మన రిజిస్టర్ ఉంటే మనం ఎన్నిసార్లు ఓటేసాం, అసలు ఓటు నమోదు చేసుకున్నామా లేదా, ఓటు సంబంధించిన అన్ని విషయాలు కూడా యాప్లో ఉంటాయి. నేను మీకులాగా ఆలోచించే ఓటే లేదు, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేదు.
అంటే ఓటు వేయకపోతే జాబ్ ఇవ్వరా?
ఓటు అనేది ఒక సామాజిక బాధ్యత. ఆ ఓటు వినియోగించుకోకపోతే ఉద్యోగాలే కాదు, ఏ ఉద్యోగానికైనా సరే అర్హత లేనట్టే. తమ్ముడు, ఎక్కడికి వెళ్తున్నావు?
ముందు నేను అర్జెంటుగా ఓటు నమోదు చేసుకోవాలి.
నువ్వెక్కడికన్నా?
ఓటు విలువ మీ అందరికీ తెలిసింది కదా, మరి నాకు తెలిసిన కూడా నేను తెలియజేయాలి కదా.
మీతో పాటు మేము వస్తాం.
అయితే మీతో పాటు మేము వస్తాం.